హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు అయితే మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. చాలా మంది వెయిట్ చేసిన బ్లౌజ్ పీసెస్ అనమాట. సో అవి కూడా వన్ మీటర్ వన్ మీటర్ అయితే ఉంటుంది. డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ క్లాత్ అండి. కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకున్నా క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఎందుకంటే కలర్స్ సేమ్ ఉన్నా కూడా డిజైన్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి. సో చూడండి, మంచి రీజనబుల్ కాస్ట్తో అయితే ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే దసరా సీజన్ కాబట్టి అన్నీ కూడా మంచి ఆఫర్స్లో అయితే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. అవి ఎలాంటి కలెక్షన్ అంటే ఒక్కొక్కటి చూస్తుంటే మీకైతే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం కూడా చికెన్ కర్రీ అంటారు, చికెన్ వాయిల్ అంటారు. అవి బ్లౌజ్ పీసెస్ అనమాట. మీరు టాన్స్లలో తీసుకుంటే టూ కాస్ట్లో ఉంటాయండి, బట్ ఇప్పుడు మనకి వన్ మీటర్ వస్తుంది. మంచి పీచ్ కలర్ అండి. వీడియోలో కంటే డార్క్ ఉంది ఇది, వీడియోలో చాలా డల్ కనిపిస్తుంది. మనం కనకాంబరం కలర్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట ఇది. ఓకేనా? సో చూడండి, ఇలా వచ్చేస్తుంది వర్క్ అయితే మొత్తం కూడా. హ్యాండ్స్కి పెట్టుకోవడానికి అక్కడ ఇలా కట్ వర్క్ లాగా ఇచ్చేసారు కింద కూడా. ఓకేనా? ఇది నెక్ డిజైన్ ఏమన్నా ప్యాటర్న్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేసిందండి పీస్ వచ్చేసరికి మొత్తం కూడా చాలా షైనింగ్గా ఉంటుంది. సీక్వెన్సీ వచ్చేస్తుందండి, ఇది కనిపిస్తుంది కదా, మొత్తం కూడా సీక్వెన్సీ వచ్చేస్తుంది అంతా కూడా. మనం ఇస్తున్న కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాము. వన్ మీటర్ ఉందన్నమాట ఇదైతే, ఖచ్చితంగా వన్ మీటర్ అయితే ఉంది. కొన్ని కొన్ని పొడవు కూడా ఉంటాయండి, అంటే లెంత్ ఏమైనా తగ్గినా కూడా పన్నా అనేది చాలా పెద్ద పన్నా ఉంటుంది. ఇదైతే వన్ మీటర్ అయితే ఉంది. ఓకే, సో కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో only one fifty five rupees అండి. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మనకి సేమ్ ఇది కొంచెం డార్క్ వచ్చిందనమాట. కలర్ కూడా చూస్తున్నారు కదా, ఇది కొంచెం డార్క్ వచ్చింది. అండ్ ఇంకా కొంచెం లైట్ కలర్లో కూడా ఉన్నాయి. ఓకే, ఇది కనకాంబరం కలర్ టైప్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి వైట్. వైట్లో అయితే చాలామంది ఈ మధ్య వైట్ బ్లౌజెస్, వైట్ శారీస్ చాలా ట్రెండ్ అయిపోయినాయి. ఇవి పిల్లలకి ఫ్రాక్స్ కూడా చేయొచ్చు, పెద్దవాళ్ళకి యోక్ పార్ట్కి కూడా వేసుకోవచ్చు. ఇలా వస్తుందండి, మొత్తం కూడా గోల్డ్ వస్తుంది, గోల్డ్ జర్రీతో వస్తుంది అనమాట. ఏదో ఇలా వస్తుంది. ఇలా వచ్చేసి మొత్తం కూడా ఇలా చిప్ వర్క్ అయితే వచ్చేస్తుంది. మూవ్ చేస్తుంటే కూడా మీకు అర్థమవుతుంది కదా, ఫుల్ షైనింగ్గా ఉంటుందండి. వన్ మీటర్ అయితే ఉంది, ఏదో ఇలా వన్ మీటర్ అయితే ఉందన్నమాట. కొంచెం ఎక్స్ట్రా కూడా ఉంది ఇక్కడ, జస్ట్ ఇలా కట్ అయితే వచ్చింది. వన్ మీటర్ ఎక్స్ట్రా ఉన్న కట్, ఎక్స్ట్రా ఉన్న దగ్గరనే కట్ వచ్చిందండి, అంతే. వన్ మీటర్ అయితే ఈజీగా ఉంది. ఓకే, ఇది ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దీంట్లోని మనకి ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది డిజైన్ అనేది మారుతుంది.
ఇది వచ్చేసరికి పన్నా పెద్ద పన్నా వచ్చింది, బట్ మనకి ఈ లెంత్ అనేది చాలా తక్కువ వచ్చింది. అది కూడా చూసుకోండి. మీకు బ్లౌజ్ అవుతుంది, బ్లౌజ్ అవుతుంది, బట్ ఏంటంటే లెంత్ అనేది తక్కువ ఉందండి. ఇది అనేది తక్కువ ఉంది, పొడవు అనేది ఎక్కువ ఉంది. పన్నా పెద్ద పన్నా, మంచి navy blue colour, navy blue colour వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి, ఓకేనా. జస్ట్ ఏదో ఇక్కడ కింద ఇలా ఏదో వచ్చింది, బట్ బాగుంది. సా పీస్ అయితే ఫుల్ షైనింగ్గా ఉంది క్లాత్. చిన్నపిల్లలకి కుర్తాస్ లాగానన్నా బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్ అలా స్టిచ్ చేయించినా బాగుంటుంది పిల్లలకి. Navy blue colour. So ఇది ఎన్ని పాయింట్స్ ఉన్నది అనేది కూడా నేను చెప్తా మీకు. ఓకే సరిపోతుంది బ్లౌజ్కి అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఒకసారి నేను చూపిస్తా ఎన్ని పాయింట్స్ ఉంది, ఎంత ఉంది లెంత్ అనేది. సెవెంటీ ఫైవ్ ఉందండి. ఇలా చూస్తేనైతే ఒక సెవెంటీ ఫైవ్ వరకు ఉంది, సెవెంటీ ఫైవ్ సెవెంటీ సెవెన్ ఉంది, సెవెంటీ ఫైవ్ అనే చెప్తున్నాను నేను. ఇంకా ఈ పొడవు అయితే చాలా పెద్దగా ఉంది, పొడవు అయితే చాలా పెద్దగానే ఉంది. అది కూడా చూపిస్తా ఎంత ఉంది అనేది. నేను మీ ముందే నేను మెజర్ చేసి చెప్తానండి. చూస్తున్నారు కదా, టైం ఎక్కువ పడినా కూడా నేనైతే మెజర్ చేసి అయితే చూపిస్తున్నా. ఇదో ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ ఉందండి, అంటే వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉంది ఇలా పొడవులో. ఓకే ఓకేనా, విని తీసుకోండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా. అది ఒక్కటి అలా ఉంది కాబట్టి నేను మెజర్ చేసి చూపించిన. రిమైనింగ్ అయితే almost one meter one meter plus మా ప్లస్సే ఉన్నాయి. ఇదైతే హకోబా అంటారు కదా, హకోబా డిజైన్ వచ్చేసిందండి, బాగుంది. ఇది ఇలా వచ్చేస్తుంది, అంత హకోబా డిజైన్ వస్తుంది. ఇది చూస్తున్నారా, మంచి లావెండర్ షేడ్ అండి, మంచి లావెండర్ షేడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఏ కలర్ అనేది మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా, ఎగ్జాక్ట్గా ఇదే కలర్ అండి. ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి అయితే ఇలా కట్ వర్క్ పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు హ్యాండ్స్కి అయితే. సో మీరు ఇది ఎలా యూస్ చేసుకుంటారు, ఎలా డిజైన్ చేసుకుంటారు అనుకునేది అయితే మీ ఇష్టము. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే, రేర్ కలర్ అస్సలు దొరకదు.
ఓకేనా? Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి కాటన్ అండి. ఇది కాటన్లో వస్తుందన్నమాట. మొత్తం చికెన్ వాయిల్ వస్తుంది, ఇలా ఇలా వచ్చేస్తుంది. మీటర్ కంటే ఎక్కువనే ఉంది, చూస్తున్నారు కదా, కాటన్లో వస్తుంది ఇది. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. White colour, one fifty five rupees only. Next వచ్చేసరికి లైట్ బ్లూ అండి. ఇది ఇది ఎవరికైతే సరిపోతుంది అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. నేను మెజర్ చేసి చెప్తాను ఎంత ఉంది అనేది, ఎందుకంటే నాకు కొంచెం ఇది లెంత్ అనేది తక్కువ అనిపిస్తుంది, అందుకనే నేను మెజర్ చేసి చూపిస్తాను. మంచి లైట్ బ్లూ కలర్ అండి. లైట్ బ్లూకి మొత్తం కూడా వైట్ కలర్ వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఒక సెవెంటీ సిక్స్ సెవెంటీ ఫైవ్ అనుకోండి, సెవెంటీ ఫైవ్ వరకు ఉంది. నేను తక్కువనే చెప్తా కానీ ఎక్కువ అయితే అస్సలు చెప్పను. సో ఈ లెంత్ కూడా ఒక్కసారి చూసేసుకుందాం ఎంత ఉందనేది. ఇలా వచ్చేసి వన్ జీరో టూ, ఇది వన్ జీరో టూ ఉందండి. ఎవరికన్నా ఇది బ్లౌజ్ సరిపోతుంది నాకు ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. బట్ బాగుంది చూడ్డానికైతే, మంచి లైట్ బ్లూ వస్తుంది, లైట్ బ్లూ. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి టమాటో పింక్ అండి. పింక్ కూడా టమాటో రెడ్ బాగుంది. ఇది పెద్ద పన్న, చాలా పెద్ద పన్న వచ్చింది. ఇది వచ్చేసరికి నాకు తెలిసి ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ ఉండొచ్చు. యా, ఆల్మోస్ట్ నైంటీ. ఒక ఇంకా చూడండి కనిపిస్తుందా, ఇలా వచ్చింది. ఎయిటీ సెవెన్ వరకు అయితే ఉందండి. బట్ పెన్ పెద్ద పన్నా ఈజీగా బ్లౌజ్ అయితే అయిపోతుంది. ఇది ఇంత పెద్ద పన్నా వచ్చేసింది. ఆల్మోస్ట్ శారీ పన్నా అంతా ఉందండి. శారీ పన్నా కంటే పెద్దగానే ఉంది ఇంకా. బట్ ఇదైతే ఒకటే పీస్ వచ్చింది, సింగిల్ పీస్ వచ్చింది. డిజైన్ అనేది కూడా చూసి ఫ్రంట్ పార్ట్లో ఇలా ప్లెయిన్ వచ్చేలాగా చూసి వేసుకుంటే బెటర్ మీకు. వర్క్ అనేది కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం కూడా చిప్ వర్క్ వచ్చేసింది అనమాట.
ఇలా షైనింగ్ షైనింగ్ ఉంటుంది. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పికాక్ బ్లూ, మంచి పికాక్ బ్లూ అండి. లైనింగ్ కూడా అవసరం లేకుండా కుట్టించుకోవచ్చు. బట్ మనకి లైఫ్ ఉండాలి అంటే లైనింగ్ వేసి కుట్టించుకుంటేనే లైఫ్ అనేది ఉంటుంది, బాగుంటుంది. ఇదో ఇది కూడా మంచిగా వన్ మీటర్ అయితే ఉంది. యా వన్ మీటర్ అయితే ఉంది. సో కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. డిజైన్ కూడా బాగా వచ్చింది, చూస్తున్నారు కదా ఎలా వచ్చింది డిజైన్ అనేది కూడా. పికాక్ బ్లూ వస్తుంది ఇది. సో దేనికైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అనేది ఇంకా చెప్పలేం మనం, ఎందుకంటే ఇది ఫోన్లో కాబట్టి కొంచెం అటు ఇటు అవ్వచ్చు. మీరు అనుకున్న కలర్కి ఫోన్లో చూ వస్తున్న కలర్కి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. సో చూసి తీసుకోండి, మీకు కావాలి నీడ్ ఉంది అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. బట్ డిజైన్ అయితే సూపర్ ఉంది. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెజంతా పింక్ అండి. పర్పుల్ కూడా అంటున్నారు, బట్ ఇది పర్పుల్ వేరు, మెజంతా పింక్ వేరు, అదొక్కసారి తెలుసుకోండి. ఇది మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా. పన్నా వచ్చేసి పెద్ద పన్నా, బిగ్ పన్నా వస్తుంది. మిడిల్లో అయితే ఒక స్టిచ్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఏదో స్టిచ్ లాగా వచ్చింది మిడిల్లో అయితే. ఇదో నేను కూడా ఇప్పుడే చూస్తున్నా, బట్ వర్క్ అయితే బాగుంది. ఇది ఒక ఎయిటీ ఎయిటీ టూ వరకు ఉందండి. బట్ పెద్ద పన్నా బ్లౌజ్ అయితే అవుతుంది అవుతుందని అనుకుంటున్నా, పెద్ద పన్నా ఉంది కాబట్టి. అంటే ఈ లెంత్ అనేది పెద్దగా ఉంటుంది. ఒకసారి ఇదో జూమ్లో కూడా చూసుకోండి. ఓకే, ఎవరికైనా ఇది కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్లో వస్తుంది. ఇది మనకి చందేరి కాటన్ టైప్లో వస్తుంది అనమాట. డిజైన్ అనేది కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుంది. సో కట్ వర్క్ లాగా వచ్చేసింది కింద కూడా, హ్యాండ్స్కి పెట్టుకోవడానికి టూ సైజ్ బార్డర్స్ వస్తున్నాయండి. ఇది టూ సైజ్ బార్డర్స్ వస్తుంది. చిన్నపిల్లలకి కిడ్స్ కిడ్స్కి అయితే దుపట్టా లాగా యూజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే చేసుకోండి, ఎందుకంటే ఇది వన్ మీటర్ ప్లస్ ఉంది. ఓకే, వన్ మీటర్ ప్లస్ ఉందన్నమాట. పైన కూడా అంతా ఇట్లా వర్క్ అయితే వచ్చింది. సో శారీ పన్నా కంటే ఎక్కువ పెద్దగా ఉంది.
చాలా పెద్ద పన్ననే అండి. దుప్పట్టా టైప్లో వచ్చేసింది అనమాట ఇది. మీరు దుప్పట్టా కన్నా యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ కన్నా యూజ్ చేసుకోవచ్చు. మీటర్ పావు ఉంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే అండి. సో మీటర్ కాస్ట్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఏది తీసుకున్నా ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీసే. కలర్ కూడా కనిపిస్తుంది కదా, ఎంత బాగా కనిపిస్తుంది, సూపర్ ఉందండి. అంటే ఇది మూవ్ అవుతున్న కొద్దీ షైనింగ్ అనేది వస్తుంది. వీటికున్న చిప్ వర్క్ వల్ల మూవ్ అవుతున్న కొద్దీ షైనింగ్ అనేది వస్తుంది అనమాట ఇలా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బ్లాక్ కలర్ అండి. చూడండి ఒక్కసారి ఎంత షైనింగ్గా ఉందంటే అసలు అంత షైనింగ్గా ఉంది, చూస్తున్నారు కదా. మొత్తం కూడా ఇలా సీక్వెన్సీ వచ్చేస్తుంది, చిప్ వర్క్ వచ్చేస్తుంది, thread work with chip work వస్తుంది. అసలు ఎలాంటి బార్డర్ అలాంటివి ఏమీ లేవు, ఎలానన్నా స్టిచ్ చేయించుకోవచ్చు మీరు. ఓకేనా. పన్నా వచ్చేసి పెద్ద పన్నానే వస్తుంది. అండ్ ఇదైతే మీటర్ ఉంది, ఆల్మోస్ట్ మీటర్ ఉండొచ్చు. ఒక్క నిమిషం నేను కూడా చూసి మీకు చెప్పేస్తా. మీటర్ కంటే ఎక్కువనే ఉందండి, మీటర్ కంటే ఎక్కువనే ఉంది. ఓకేనా. అండ్ పె బిగ్ పన్నా, మంచిగా పెద్దగా వచ్చేసింది పన్నా కూడా. ఎవరికన్నా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది బార్డర్ అంటే జస్ట్ ఇలా చిన్నగా ఇచ్చారు, ఏమి హ్యాండ్స్కి కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు. బట్ పీస్ అయితే చాలా బాగుంది, అన్నిటికీ యూజ్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా అంతే, ఎందుకంటే ఒక్కదాని మీద వేరే వేరే కలర్స్ అలా రాలేవు కాబట్టి సింగిల్ సింగిల్ కలర్స్ వచ్చాయి కాబట్టి మీరు ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు. బట్ మళ్ళీ ఇవైతే దొరకవచ్చు, దొరకకపోవచ్చు అండి. మనం ఇప్పుడు రీజనబుల్ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాం. Only one fifty five rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. అండ్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కూడా చెప్పండి. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ కావద్దు. అండ్ యూనిఫామ్ శారీస్ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అనుకున్న వాళ్ళైతే నాకు పర్సనల్గా పింగ్ చేయండి, వాట్సాప్ చేయండి, నేనైతే చెప్తాను. పీసెస్ ఎన్ని ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది అయితే నేను చెప్తాను అనమాట. ఓకేనా. Thank you, bye everyone.